వైఎస్ఆర్ కడప జిల్లా పొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ మూవ్మెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ సంస్థ ఘనంగా ఆవిర్భావ దినోత్సవం మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ సంస్థ రెండు వేల ఐదు మార్చి ఐదును ఆవిర్భవించి నేటికి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా కడప జిల్లా పొద్దుటూరు జిల్లా ఆసుపత్రిలో రోగులకు పండ్లు బ్రెడ్ ప్యాకెట్లు పంపిణీ చేసిన ఎంపీజే సభ్యులు ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం రాయలసీమ ఇన్ఛార్జ్ ఎన్డీ అయూబ్ ఖాన్ మాట్లాడుతూ ఎంపీజే సంస్థ పేదలకు పీడితులకు అనగాలిన వర్గాలకు మహిళలకు అండగా ఉంటూ వారి హక్కులు ఇప్పిస్తూ ప్రజాసేవలో ముందు ఉంటూ బీదరికం అనారోగ్యం అజ్ఞానాలను నిర్మూలిస్తూ ఆర్థిక దౌర్జన్యాలను అన్యాయాలను అరికడుతూ ప్రభుత్వ పాలన యంత్రాంగాలను వారి బాధ్యత పట్ల జాగృతి పరుస్తూ శాంతి భద్రతలను కాపాడుకుంటూ ప్రజల్లోకి చురుగ్గా వెళుతున్న సంస్థ భవిష్యత్తులో ఎంపీజే సంస్థ ఇంకా ప్రజలకు వారి హక్కులను ఇప్పిస్తూ సేవ చేస్తూ ప్రజల మద్దతుతో ముందుకు వెళ్లాలని సూచించారు జిల్లా ఆసుపత్రి సూపర్డెంట్ ఆనంద్ బాబు గారు మాట్లాడుతూ ఎంపీజే సంస్థ సేవా కార్యక్రమం చేయడం చాలా హర్షించదగ్గ విషయం అన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు జాకీ రుమ్రి పట్టణ అధ్యక్షులు హుస్సేన్ బాషా ఉపాధ్యక్షులు నజీర్ కార్యదర్శి మహమ్మద్ రఫీ మీడియా కార్యదర్శి మహమ్మద్ అస్లం కోశాధికారి ఇస్మాయిల్ సభ్యులు ముక్తార్ రవి అల్లా బకాష్ తదితరులు పాల్గొన్నారు ఈ వివరాలు మీ ఈ టీవీలో వీక్షిస్తున్నారు ఈ రోజు మార్చి ఐదు మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ఆవర్భించి నేటికి ఇరవై సంవత్సరాలు అంటే రెండు వేల ఐదు మార్చి ఐదున ఈ సంస్థ ఆవర్వహించింది నేటికి ఇరవై సంవత్సరాలు గడిచిన శుభ సందర్భంగా కడప జిల్లా పొద్దుటూరులోని జిల్లా ఆసుపత్రి నందు బాలింతలకు చిన్నపిల్లలకు మరియు గర్భిణులకు బ్రెడ్లు మరియు పండ్లు పంపిణీ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది ఈ సంస్థ మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ వ్యాప్తంగా రాష్ట్రంలో నుండి అనగారిన వర్గాలు మరియు పీడితులు మహిళలకు రక్షణ కల్పిస్తూ శాంతి భద్రతలు కాపాడుతూ ప్రజల్లోకి వెళ్తుంది ఈ సంస్థ శాంతి న్యాయస్థాపన కోసం ముందుకు వెళ్తుంది ఎవరి హక్కులు కూడా కాలరాడానికి వీలు లేదు అందువల్ల ఎవరి హక్కులైనా కొల్లగట్టునుచో అలాంటి వ్యక్తులకు హక్కులు ఇప్పించడానికి వెళ్ళవేళలా ముందుకుంటుందని ఈ సంస్థ తెలియజేస్తున్నాం ఈ సంస్థ ముఖ్యంగా ఒక ప్రెజర్ గ్రూప్ మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ అనేది ఒక ప్రెజర్ గ్రూప్ ప్రభుత్వానికి ప్రజలకు వారిధిగా పనిచేస్తూ ఈ సంస్థ ముందుకు వెళ్తుంది కావున ప్రజల సహకారంతో ఇంకా భవిష్యత్తులో ఇలాంటి సేవా కార్యక్రమాలతో సహా మరియు ఒక మానవ హక్కులను కాపాడడానికి ప్రజల అండదండలతో ముందుకు వెళ్ళాలని మరియు ప్రజలు గొడక ఈ సంస్థను ఆదరించి మరియు సహకరిస్తారని మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ద్వారా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం తెలియజేయడం జరుగుతుంది జై హింద్ జై భారత్ నమస్కారం మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు జిల్లా ఆసుపత్రిలో ఏదైతే రోగుల కోసం కోసము పండ్లు బెడ్డు పంపిణీ చేయడం జరిగింది మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో పోరాట పటిమలు చేసి ప్రజలను రావాల్సిన హక్కుల కోసం ఒక వారధిగా ఉండి ఒక బ్రిడ్జ్ మాదిరిగా ఉండి వాళ్ళ హక్కుల కాపాడడానికి ప్రయత్నం చేస్తుంది ఆ కోవలోనే ఈ మీరంతా ప్రజలంతా ఈ మూమెంట్ పర్పిస్ అండ్ జస్టిస్ని సభ్యులుగా చేరి ఈ మూమెంట్ పర్పిస్ అండ్ జస్టిస్ని ముందంజ వేయాలని ముందుకు తీసుకోవడానికి మీ మీ అందరి సహకారం ఎల్లప్పుడు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించేందుకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం గారికి మన జిల్లా అధ్యక్షులు జాకీ ఉమ్రి గారికి స్థానిక అధ్యక్షులు హుసేన్ బాషా గారికి మా అనేక సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను సలాములు తెలుపుకుంటూ అలాగే ఈ ప్రతి ఒక్కరు మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ఒదుటూరు పట్టణంలో చాలా ఇది గతంలో కూడా మేము ఎన్నో పోరాట వాళ్ళు చేశాము నాలుగు పర్సెంట్ రావడానికి కూడా ముస్లింల హక్కుల నాలుగు పర్సెంట్ ఎంతో ప్రయత్నం చేసాము రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రంలో కాబట్టి మీ సహకారం ఎలాప్పుడు ఉంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను జై హింద్ జై భారత్ మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ఇది శాంతి న్యాయం కోసం పోరాడేటటువంటి ఒక ఉద్యమ సంస్థ ఈ సంస్థ ఆవిర్భవించి నేటికి ఇరవై సంవత్సరాలు నే ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆవిర్భావ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో వ్యాధిగ్రస్తులకు పండ్లు పంపిణీ కార్యక్రమం జరిగింది ఈ ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈ యొక్క మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ శాంతి న్యాయం కోసము పోరాడేటటువంటి ఒక సంస్థ ఈ సంస్థ ప్రజా సమస్యల కోసం పోరాడుతుంది ప్రతి ఒక్కరు కూడా ఈ సంస్థను ఆదరించవలసిందిగా కోరుకుంటూ నా పేరు హుసేన్ బాషా మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ పట్టణాధ్యక్షుడిని జై హింద్ జై భారత్ మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ప్రొద్దుటూర్ శాఖకి యూనిట్కి జానీసే ఏ జో ప్రోగ్రామ్ కియా ఆ మరిజోకు గవర్నమెంట్ మే उनकी यादत करते हुए उनको फलों की तकसीम की गई है और एम पी जे जो बहुत सारे अच्छे काम अंजाम देती है उन कामों में से लोगों को एहसास दिलाना उनके हकूक़ को याद दिलाना गवर्नमेंट को उनकी ज़िम्मेदारियों को याद दिलाना और साथ में जो ग़रीब हाल हैं जो मस्किन लोग हैं और जो बेहू़ मारे जाते हैं उनका हकूक़ दिलाना और जहाँ बेानसाफ़ होता है उनको इंसाफ़ दिलाना औरतों के ऊपर मजालिम है तो उन मजालम को दूर करने की आवाज़ उठाना और जहाँ भी ग़रीब है उनकी आवाज़ों को हुकूमत तक और जिम्मेदारों तक पहुंचाने की कोशिश करती है और एम पी इस तरीके से बहुत सारे अच्छे काम अंजाम देती है खैरत के काम करती है तो इस इस मौके के लिए एम के प्रदूर शाख की तरफ से हम तमाम लोगों का शुक्रिया अदा करते हुए मैं अपनी बात को ख़त्म करता हूँ जाकिर हुसैन कड़पा डिस्ट्रिक्ट एम पी जे प्रदूर कड़पा डिस्ट्रिक्ट ज़िला प्रेसिडेंट